Hi guys, welcome back to my channel. మన గాడ్ ఆఫ్ మాసెస్ nandamuribalakrishna గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం akhanda two Thaandavam movie. ఈ సినిమా డిసెంబర్ ఐదో తారీఖున పాన్ ఇండియా వైడ్ గా ఐదు భాషలు అయితే రిలీజ్ కాబోతుంది గైస్. ఈ సినిమాపై అంచనాలు అయితే నెక్స్ట్ లెవెల్లో నెలకొన్నాయని చెప్పొచ్చు. అసలు ఇప్పటి వరకు ఈ రేంజ్ హైప్డ్ మూవీ మన బాలకృష్ణ గారి కెరీర్ లో అయితే రాలేదు. ఖచ్చితంగా ఈ సినిమాతో మన బాలకృష్ణ గారు కొత్త బెంచ్ మార్క్ అయితే పెట్టేలాగానే కనిపిస్తున్నారు. అయితే బాలయ్య బాబు నటిస్తున్న akhanda two Thaandavam movie day one ఎంత వరకు కలెక్ట్ చేయబోతుంది? బాలయ్య బాబు గారి కెరియర్ లో highest gross day one Daaku Maharaj movie day one వచ్చి యాభై ఆరు కోట్ల గ్రాస్ అయితే రాబట్టింది. ఇక ఈసారి పాన్ ఇండియా వైడ్ గా ఉండబోతుంది. అండ్ అలాగే అఖండ మూవీకి సీక్వెల్ గా akhanda two movie రాబోతుంది. సో మన బోయపాటి శ్రీను డైరెక్షన్, ఇటు ఎస్ఎస్ తమన్ గారి మ్యూజిక్, మన బాలయ్య బాబు గారి తాండవం, అన్ని అన్ని కూడా ఈ సినిమాకి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే కనిపిస్తున్నాయి గైస్. సో ఈ సినిమా ఖచ్చితంగా డే వన్ వచ్చి వంద కోట్లు కొల్లగొట్టే దిశగా అయితే పరుగులు పెడుతుంది. సో డే వన్ వంద కోట్లు చూసుకుంటే ఈ సినిమా లాంగ్ రన్ వచ్చి ఇంకా ఎంత వరకు కలెక్ట్ చేస్తుంది మీ ఇమాజినేషన్ కి వదిలేస్తున్నాను అబ్బా. సో లాంగ్ రన్ వచ్చేసరికి ఎంత కాదనా సరే ఒకవేళ బ్లాక్ బస్టర్ టాక్ పడితే మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల మార్క్ ని టచ్ చేస్తుంది. ఇంకా ఎక్కువే ఐదు వందల కోట్ల మార్క్ ని కూడా టచ్ చేయొచ్చు, ఆశ్చర్యపోనక్కర్లేదు, ఖచ్చితంగా కొడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరు? మన బాలయ్య బాబు గారు. ఆయన మాస్ యాక్షన్ సీన్స్ కి పెట్టిందే పేరు. ఆయన ఆయన సినిమాలో లాజిక్స్ ఉండొద్దు, లాజిక్స్ వెతకొద్దు, స్టోరీ వెతకొద్దు అబ్బా. ఆయన కొడితే బ్లాస్టింగ్ అవ్వాలి అంతే. ఆయన మాస్ సినిమాలే, మాస్ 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 అంతే. ఓ ఓవర్ ఎక్స్పెక్టేషన్, కథ విపరీతంగా ఉండాలి, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి, యూనిక్ స్టోరీస్ ఉండాలంటే కుదరదు. బాలయ్య బాబు గారితో అసలే కుదరదు. సో అది ప్రాబ్లం. సో మన బోయపాటి మళ్ళీ డైరెక్షన్ ఎవరు? మన బోయపాటి గారు. ఇక ఆయనతో అసలే కుదరదు లాజిక్స్ అంటే. ఖచ్చితంగా మాస్ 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 అంతే. మన బాలయ్య బాబు గారిని చూసి వెళ్ళే వాళ్ళే ఎక్కువ అబ్బా. సో ఆయన ఉంటే చాలు సినిమా ఏరే లెవెల్లో సౌండ్ చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ సినిమాతో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తన ఖాతాలో అయితే వేసుకుంటారు. సో డే వన్ వంద కోట్లు కొల్లగొడుతుందా కొల్లగొట్టదా? వంద కోట్ల మార్కు సాధ్యమేనా డే వన్ వచ్చి akhanda two తాండవానికి? కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటి కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే లాంగ్ రన్ వచ్చేసరికి akhanda two Thaandavam ఎంత వరకు కలెక్ట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి గైస్. సో ఇది ఫైనల్ గా జై బాలయ్య. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను గైస్. అండ్ నేను బై బై చూసాను. Thank you.